పెద్ద ఎత్తున ధర్నాలు చేశారు, ర్యాలీలు చేశారు. కానీ ఎక్కడా కానీ ప్రభుత్వం చలనం రాలేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ తర్వాత మీరు JAC కన్వీనర్గా ఉన్నారు, గతంలో కూడా మీరు నిరసన తెలిపారు.
ఇంకా 3 డేస్ పడుతుందంట.
కానీ మీరు ఎందుకు ఢిల్లీ వైపు వెళ్ళి ఢిల్లీలో ఈ కార్యక్రమాలు చేయలేకపోతున్నారు?
శుభవార్త విందులేక
కారణం ఏంటి?
శుభవార్త వింటానేమో.
ఇక్కడ చేయడం వల్ల ఏమైనా ప్రయోజనం ఉందా?
ఈ అనంతపూర్ జిల్లాలో RDT సమస్య కోసం అన్ని కుల ప్రజా సంఘాలు ఇంతకుముందు చెప్పినట్లు రాజకీయ వామపక్ష పార్టీలను కలుపుకొని శక్తి వంచన లేకోకుండా దాదాపు 4-5 నెలలుగా ఉద్యమాలు చేసిన సంగతి మనందరికీ తెలిసిన విషయమే.
సరేలే సరేలే.
మరి ఆ క్రమంలో ఈ ఉద్యమాలకు తలొగ్గినారో లేకుంటే ఈ ప్రజా వ్యతిరేక ఉద్యమానికి ఈ కూటమి ప్రభుత్వం భయపడిందో మాకు అర్థం కాలేదు. కానీ ఏది ఏమైనా కూడా RDT FCRA registration చేయిస్తాం, RDT ఎక్కడా పోదు, మీతోనే ఉంటుందని చెప్పేసి ఈ గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కుమారుడు ఈ జిల్లాకు వచ్చి ప్రకటించిన సందర్భాన్ని కూడా మేము అప్పుడు విన్న తర్వాత ఖచ్చితంగా ఈ కూటమి ప్రభుత్వం న్యాయం చేస్తుందని చెప్పేసి ఆశించినాం.
సరేలే.
మరి అదేవిధంగా ఎవరైతే RDT సంస్థకు చైర్మన్గా ఉన్నారో మాంచో ఫెర్రర్ గారిని కూడా ఇక్కడున్నటువంటి మంత్రులు, ఎమ్మెల్యేలు ఇంటికి పోయి మీ ఆర్డిటికి మేము అండగా ఉంటాము, ఆర్డిటిని కోసం వచ్చే విదేశీ నిధులకు అడ్డుకట్ట తొలగిస్తామని చెప్పేసి మాటలు చెప్పిన సందర్భాలు కూడా మాకు తెలుసు. మరి ఇట్లాంటి సందర్భంలో మరి ఖచ్చితంగా వీళ్ళు ఎఫ్సిఆర్ఏని అడ్డుకోరు, రిజిస్ట్రేషన్ జరుగుతుందని చెప్పేసి మేము ఆశించినాము, ఆలోచన చేసినాం. కాబట్టి తాత్కాలికంగా కొంచెం ఉద్యమాలకి దూరంగా ఉండాల్సిన పరిస్థితి ఏర్పడింది. మరి ఇప్పటికి నెలలు కావస్తున్న వాళ్ళు చెప్పినటువంటి మాయ మాటలు మమ్మల్ని భ్రమల్లోకి ముంచాయని చెప్పేసి తేటతెల్లమైంది, అర్థమైంది.
చెప్పనా? ఏడా
కాబట్టి మరి తదుపరి ఉద్యమాలకు శ్రీకారం చుడుతున్నాం.
నాకు ఎవరు చేయలే ఫోన్.
ఎందుకంటే రాజకీయ నాయకులకు అలవాటైన అంశం ఏమంటే ఈ పేద ప్రజలను నమ్మించడము, మోసం చేయడము, భ్రమలు కల్పించడము అందరికీ తెలిసిన విషయమే.
సైనా ఇటు పట్టుకో. హలో చెప్పనా?
అదే క్రమంలోనే మా మీద కూడా వీళ్ళు ప్రయోగాలు చేశారు. వీళ్ళు ప్రయోగాలను గుర్తించాం, గమనించాం. కాబట్టి మరి తర్వాతి దశల వారి ఉద్యమాలకు శ్రీకారం చుట్టాలి. ఖచ్చితంగా మీరు అడిగిన ప్రశ్నల్లో భాగంగా అవసరమైతే ఢిల్లీ వరకు కూడా ఈ ఉద్యమాన్ని తీసుకెళ్తాం. నరేంద్ర మోడీ, అమిత్ షాలకే కాదు, ఎవరికైనా కానీ ఈ ఉద్యమ సెగ తాకుతుంది. ఇది ఒక జిల్లా సమస్య కాదు, తెలుగు రాష్ట్రాల సమస్యగా కూడా ముడిపడి ఉంది. మరి అటువంటి సందర్భంలో ఈ ఆర్డిటిని సాధించుకునేంత వరకు కూటమి ప్రభుత్వం, బీజేపీ, జనసేన, తెలుగుదేశం ఈ పార్టీలు వెంటనే గుర్తించి గమనించి వారు చెప్పిన మాయ మాటల నుంచి బయటకు వచ్చి వెంటనే RDT FCRA registration చేయించకపోతే మాత్రం ఖచ్చితంగా ఈ ఉద్యమాన్ని ఆపేది లేదు, వీళ్ళు మాయ మాటలు ఇక నుంచి నమ్మేది లేదు. మేము సాధించుకునేంత వరకు పోరాడి తీరుతామని చెప్పి తెలియజేసుకుంటున్నాం.